సఫారీ గడ్డపై టీమిండియా చరిత్ర సృష్టించింది. రెండు వేల పద్దెనిమిది తర్వాత దక్షిణాఫ్రికా గడ్డపై వన్డే సిరీస్ గెలిచి రికార్డు సృష్టించింది. నిర్ణయాత్మకమైన మూడో వన్డేలో ఘన విజయంతో భారత జట్టు సిరీస్ ను కైవసం చేసుకుంది. సిరీస్ దక్కాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో sanju samson సూపర్ సెంచరీతో అద్దరగొట్టాడు. తిలక్ వర్మ కూడా అర్ధశతకంతో సత్తా చాటడంతో భారత జట్టు ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో గెలుపు ద్వారా team India captain KL Rahul, మాజీ కెప్టెన్ ధోనీ రికార్డును బద్దలు కొట్టాడు. మూడో వన్డే మ్యాచ్లో ఇరవై ఒక్క పరుగులు చేసి అవుట్ అయిన రాహుల్ ప్రస్తుత క్యాలెండర్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో వెయ్యి పరుగులు పూర్తి చేసుకున్నాడు. దీంతో దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత వన్డే ఫార్మాట్లో ఒక క్యాలెండర్ ఏడాదిలో వెయ్యి పరుగులు సాధించిన తొలి భారత వికెట్ కీపర్గా రాహుల్ నిలిచాడు. అంతకుముందు ధోనీ పేరిట ఈ రికార్డు ఉంది. వన్డేల్లో ఒక ఏడాది వెయ్యి పరుగులు సాధించిన తొలి ఇండియన్ వికెట్ కీపర్గా మహేంద్ర సింగ్ ధోనీ రికార్డు సృష్టించాడు. దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత మళ్లీ ఈ ఫీట్ సాధించిన వికెట్ కీపర్గా KL Rahul నిలిచాడు.